రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు జోరుగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి రెండు కూడా ఆర్ఆర్ పళ్ళ వరుసలో మరి రైతు దగ్గర ఉన్నటువంటి కిలారి సేద్యపు ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం ఓబులాపురం గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,25,000 ఫ్రెండ్స్. మరి 1,25,000గా కాడిపైన రేట్ చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల భరోసా చూశాక కొద్దిపాటి బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు కూడా మనకు తెలియచెప్పడం జరిగింది రైతు. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం మీకు స్క్రీన్ పైనే రైతు నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు ఫోన్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ మీరు నేరుగా వారి మాటలు మరికొన్ని వివరాలు కూడా సంప్రదించవచ్చు అన్నమాట. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.